హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ చేసే ఎగ్ బిర్యానీ కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 4-5 కోడిగుడ్లను తీసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారాన్ని యాడ్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ సరిపోతే అదైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్రై చేసుకున్న ఆయిల్ కొంచెం మిగిలితే అదే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు, చెక్క, యాలకులు, లవంగాలు, స్టార్ పువ్వు, బండ పువ్వు, సాజీరాను యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర అవైలబుల్గా ఉన్న బగారా స్పైసెస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిలను కట్ చేసి యాడ్ చేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఓసారి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 టమాటోలను గ్రైండ్ చేసి తీసుకొని పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా ఓసారి మిక్స్ చేసుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ టైంలో మనం బిర్యానీ రైస్ని తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి రైస్ వాష్ చేస్తే సరిపోతుందండి, నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఇందులో వాటర్ ఏమీ లేవు కాబట్టి అంతా మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ పెరుగుని తీసుకొని ఓసారి బీట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగుని యాడ్ చేసుకుంటే బిర్యానీ మరింత రుచిగా ఉంటుంది. ఓసారి అంతా కలుపుకొని ఒక నిమిషం మగ్గించుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఓసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 1.25 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
తరువాత నెయ్యిని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లోని గాలంతా పోయాక మూత తీసి ఓసారి అంతా కలుపుకోవాలి. చూసారు కదా రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. అంతా కలుపుకొని 5 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇలా చేస్తే తడి తడిగా ఉన్న రైస్ పొడిగా అవుతుంది. 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎగ్ బిర్యానీ రెడీ. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching our video.